ఇరవై రెండేళ్లకే UPSC Exams clear చేసి ఇండియాలోనే యంగెస్ట్ IAS Officer అయిన Neha Byadwal. Neha Byadwal పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జైపూర్లో పుట్టారు. తర్వాత అక్కడి నుంచి వీళ్ళు ఛత్తీస్గఢ్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు రాయ్పూర్ డీబీ గర్ల్స్ కాలేజ్లో యూనివర్సిటీ టాపర్. వీళ్ళ నాన్నగారు సీనియర్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. అయితే చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మాయికి దేశభక్తి నేర్పిస్తూ నేహా నువ్వు IAS Officer అవ్వాలి అండ్ దేశానికి సేవ చేయాలి అని చెప్పేసి మోటివేట్ చేస్తూ ఉండే. అలా యూపీఎస్సీకి ఆమె గట్టిగా ప్రిపేర్ అయ్యి ఫస్ట్ అటెంప్ట్లో ఎలా అయినా IAS Officer అవ్వాలని చెప్పేసి ఎగ్జామ్ రాస్తే దాంట్లో ఫెయిల్ అయిపోయింది. అలా ఎన్నిసార్లు చదివి అటెంప్ట్ చేసినా కానీ ప్రతిసారి ఫెయిల్ అవ్వడం వల్ల అసలు ఎందుకు నేను ఎన్నిసార్లు ఫెయిల్ అవుతున్నా అని చెప్పేసి ఆలోచిస్తే ఆమె అప్పటికే సోషల్ మీడియాకి చాలా ఎడిక్ట్ అవ్వడం వల్ల ఇన్స్టాగ్రామ్ లాంటి ప్లాట్ఫామ్స్ ఈమెను చాలా డిస్ట్రాక్ట్ చేస్తున్నాయని చెప్పేసి గమనించింది. అప్పటి నుంచి సరిగ్గా మూడేళ్ళు సోషల్ మీడియా మొత్తాన్ని పక్కన పెట్టేసి ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ చేసింది. ఫైనల్లీ రెండు వేల ఇరవై ఒకటిలో ఈమెకి ఇరవై రెండేళ్ల వయసులో ఆల్ ఇండియాలో five hundred and sixty ninth rank తెచ్చుకొని యంగెస్ట్ IAS ఆఫీసర్గా మారి ఇప్పుడు మన ముందున్నారు.